Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి వాషింగ్ మిషను, అసలు ఎంత నీట్గా ఉండేదో నా వాషింగ్ మిషను. ఇప్పుడు చూడండి అసలు నామరూపాలు లేకుండా మొత్తం అంతా పీకేశారండి. ఎక్కడవక్కడ ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేశారు. ఏం జరిగిందంటే లాస్ట్ సాటర్డే పోయిందనమాట వాషింగ్ మిషను. అయితే మండే వచ్చారు. మండే రిపేర్ చేసే వాళ్ళు వచ్చి ఏంటంటే ఇలా ఏం తీయలేదు వాళ్ళు, జస్ట్ సౌండ్ వస్తుంది కదా, సో సౌండ్ వస్తుంది అంటే లోపల ఫలానా స్పేర్ పార్ట్ పోయిందండి, అది తీసుకొని వస్తాం, టైం పడుతుంది ఒక 4-5 డేస్ అని చెప్పి మనీ తీసుకున్నారు. మనీ తీసుకొని వెళ్ళారనమాట. మళ్ళీ ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు చెప్పిన 4-5 డేస్ అయిపోయింది, అంటే మళ్ళీ నెక్స్ట్ సాటర్డే వచ్చేసింది. అయినా ఇప్పుడు కాల్ చేస్తే అంటారు, లేదండి లాస్ట్ టైం వాళ్ళు ఆ కొలత తీసుకోలేదు, అంటే ఎగ్జాక్ట్గా దానికి ఏ పార్ట్ అయితే ఫిక్స్ అవుతుందో అది ఆ మెజర్మెంట్ అది ఏం తీసుకోలేదు, సో ఇప్పుడు మాకు కరెక్ట్గా అది ఎంత అయితే ఉంటుందో అలాంటిదే తెప్పించాలి అంటే ఇప్పుడు మొత్తం అంతా తీసేసి అప్పుడు మేము ఆ స్పేర్ పార్ట్ ఏంటి అని దాని ఫోటో తీసుకొని అది ఎంత ఉందో మెజర్మెంట్ తీసుకొని అప్పుడు తెప్పిస్తాము అని చెప్పేసి 4-5 డేస్ తర్వాత మేము ఫోన్ చేయగా చేయగా ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ సాటర్డే వచ్చారండి వాళ్ళు. చూడండి, ఇంక మా వారు లేరు కదా, అందుకే వీడియో తీస్తూ ఉన్నాను, అంటే వాళ్ళు ఏం తీసుకెళ్తున్నారో తెలియాలి కదా అందుకని చెప్పి. మొత్తానికి వాషింగ్ మిషన్ చూసారా ఎలా చేసేసారో. లోపల డోమ్ ఉంటుంది కదా, ఆ డోమ్ కాదు డ్రమ్ ఉంటుంది కదా, సో ఆ డ్రమ్ అంతా తీసుకొని వెళ్ళారు. ఆ తర్వాత డ్రమ్ముకి వాషింగ్ మిషన్కి మధ్యలో ఒక కనెక్టర్ ఉంటుంది కదా, అది పోయిందనమాట. అదే 4000 అంట. డబ్బులు కూడా ఇచ్చేసాము, కానీ ఇప్పుడుకొచ్చి వాళ్ళు సర్వీస్ మాత్రం చేయలేదు. సరే అని మొత్తం ఎక్కడిదక్కడ పీకేసి అది దాన్ని పక్కన పెట్టేసి ఆ లోపల ఉన్న డ్రమ్ను అయితే పట్టుకెళ్ళారు. ఇంకా అలా ఉంది. ఇప్పుడైతే చేత్తో ఉతకాలని చెప్పి ఇంకా ఇదిగోండి, ఇంక ఇది సండే రోజు. ఇంకా పిల్లలకి యూనిఫామ్స్ అయితే అవి కంపల్సరీ కదా, అందుకని అంటే పిల్లల యూనిఫామ్స్, నా నైటీలు అవన్నీ అయితే చేత్తో ఉతుకుతా ఉన్నా. ఇంక మా వారి బట్టలు అయితే షర్ట్స్ ఓకే, కానీ ప్యాంట్లు కొంచెం లావుగా అట్లా ఉంటాయి కదా, ఉతకలేని చేతులు నొప్పులు వస్తాయని అవైతే లాండ్రీకి వేసేద్దామని చెప్పి పక్కన పెట్టాను. ఇంక ఇవన్నీ కూడా పిల్లలు డైలీ అంటే జస్ట్ ఈవినింగ్ టైం వేసుకుంటారు కదా, అవన్నీ చేత్తో వేసేద్దాంలే అంటే ఉతికేద్దాంలే అని చెప్పి నానబెడతా ఉన్నాను. నిజంగా అండి చేత్తో బట్టలు ఉతికే వాళ్ళకి అసలు దండం పెట్టాలి. అంటే చాలామంది మిషన్స్ ఉన్నా సరే చేత్తో ఉతుకుతారు వాళ్ళకి నచ్చక. ఇంక నిజంగా అసలు చాలా కష్టం అండి బట్టలు ఉతకడం మాత్రం. నేనైతే ఇంకా బట్టలు నానబెట్టాను. ఇంక ఈ లోపల చేపల ఆవిడ వచ్చింది ఇంటి దగ్గరికి. ఇంకా ఇవాళ చికెన్ మటన్ ఏం తెచ్చుకోలేదు, ఇంటి దగ్గరికి చేపలు వచ్చాయి కదా అని చెప్పి ఇంక ఇవాళ ఫిష్ తందూరి ఇలాగా చేద్దాంలే అని చెప్పేసి ఇవి కానాకడతలు ఇవి ఒక 100 రూపీస్కి తీసుకున్నా. ఇదిగోండి, ఇంక ఇవైతే పక్కన పెట్టి ఇవి క్లీన్ చేయాలి ఫస్ట్. కానీ పిల్లలకైతే మాత్రం ఇంకా ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఏంటంటే ఎప్పుడైనా సరే ఎగ్ బాయిల్ చేసి కర్రీ చేస్తుంటే తినట్లేదండి వాళ్ళు, అంటే ఎగ్ తింటున్నారు కానీ లోపల ఎల్లో తినట్లేదు, అన్నీ ఎల్లోస్ పడేస్తున్నాం అనమాట. అంటే నేను కూడా తిననులేండి. అయితే ఇంకప్పుడు నాకు అనిపించింది ఒకసారి ఇలా చేద్దాము అని చెప్పి.
ఎగ్లో ఉప్పు, కారము, కొంచెం పసుపు కలిపేసి ఎగ్స్ అన్నీ ఇలా కట్ చేసి అందులో వేసేసి, అలాగే ఒక 2 to 3 spoons గోధుమ పిండి లేదా శనగపిండి అయినా, శనగపిండి లాస్ట్ టైం శనగపిండితో చేస్తే కొంచెం గట్టిగా ఉన్నాయన్నమాట పీసెస్, జున్ను ముక్కల్లాగా ఉన్నాయి. సో దానికంటే గోధుమ పిండి అనుకోండి అసలు మనకి ఎగ్ ఫ్లేవర్ అనేదే పోదు. శనగపిండి అయితే కొంచెం శనగపిండి ఫ్లేవర్ తెలుస్తుంది. అందుకని చెప్పేసి ఇంక నేను శనగపిండి వేయకుండా ఒక 3 స్పూన్స్ అలా 5 ఎగ్స్కి ఒక 3 స్పూన్స్ గోధుమ పిండి అయితే వేసేసి ఇలా బాగా చిలకొట్టుకున్నాను. అయితే ఉండలు ఉండలుగా ఉన్నాయని చెప్పి చాపర్లో వేసేసాను అనమాట. చాపర్లో వేసేసి ఇలా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఏదైనా ఒక గిన్నెలో పెట్టేసుకొని దీన్ని ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకోవాలి. నా దగ్గర కేక్ ట్రే ఉంది కదా అని ఇందులో పెట్టా. యాక్చువల్గా కేక్ ట్రే కన్నా కూడా ఏదైనా రౌండ్గా ఉన్న గిన్నెలో ఏదైనా పెట్టి ఉడికించుకోండి, ఎందుకంటే లోతు ఎక్కువ ఉన్న గిన్నె అయితే మనకి క్యూబ్స్ కొంచెం పెద్దవిగా వస్తాయి. ఇది కొంచెం వెడల్పుగా ఉంది కదా, కొంచెం పలచగా వచ్చింది నాకేమో. సో ఇంకా కర్రీ చేద్దామని ఎగ్ని అలా ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకోవాలి. నేనైతే ఇప్పుడు దాన్ని ఉడికిస్తూ ఉన్నా. ఇంక ఈ లోపల ఇక్కడైతే టమాటా రసం చేస్తున్నానండి. రసం అనుకోండి ఇంకా ఫిష్ తోటి తినొచ్చు, పిల్లలు ఎగ్తో కూడా నంచుకోవచ్చు కదా. అయితే ఇవాళ ఎప్పుడు రసం నేను కందిపప్పుతో పెడతాను, ఇవాళ పెసరపప్పుతో పెడుతున్నా. ఒక 4-5 స్పూన్లు పెసరపప్పుని, ఒక 3 టమాటాలు, ఎక్కువ వేయట్లేదు పప్పు, చాలా కొంచెం, ఒక చెప్పా కదా 4 లేదా 5 స్పూన్లు పప్పు అంతే, పెసరపప్పు, కందిపప్పు అయినా వేసుకోవచ్చు. సో ఇప్పుడు దాన్ని కడిగేసి అందులో పసుపు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మిరియాలు కానీ మిరియాల పొడి కానీ, అలాగే ఒక స్పూన్ ధనియాలు, కొంచెం కరివేపాకు, తర్వాత ఒక పావు స్పూన్ కారము. అంటే మిరియాల పొడి కొంచెం తగ్గించుకొని కారం వేసుకోవచ్చు. అసలు కారమే వద్దు మేము మిరియాల చారే పెట్టుకుంటాము అనుకుంటే ఎంచక్క కొంచెం మిరియాల పొడి కానీ మిరియాలు కానీ ఎక్కువ వేసుకోవచ్చు. సో ఇప్పుడు దాన్ని అయితే స్టవ్ మీద పెట్టేసా. ఇంకా రైస్ కూడా వండేసాను. త్వరగా వంట అయిపోతే వెళ్ళి బట్టలు ఉతకాలండి, అందుకే త్వర త్వరగా చేస్తూ ఉన్నా. ఇంక ఇక్కడ చూసారా, ఇది కూడా ఒక 10 మినిట్స్కి ఎగ్ అనేది ఇలా బాగా కేక్ లాగా ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడు దీన్ని మనం పీసెస్ లాగా కట్ చేసుకొని మంచూరియా చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు. ఇట్లా వెరైటీస్ మనం పన్నీర్తో చేస్తాం కదా వెరైటీస్, అట్లా పన్నీర్తో ఏం వెరైటీస్ చేస్తామో ఇప్పుడు ఈ ఎగ్ని మనం ఇలా చేసుకున్నాం కదా, సో దీంతో కూడా అన్ని వెరైటీస్ చేసుకోవచ్చు. సో ఇవాళ అయితే నేను అన్నంతో తినడానికి, చపాతీతో తినడానికి కర్రీ చేస్తున్నాను అనమాట, ఎగ్ కర్రీ. ఇంక ఇక్కడేమో ఫిష్ నీట్గా కడిగేసి ఇలా ఘాట్లు పెట్టేసుకొని మసాలా పూసేస్తే కొంచెం సేపు నానుతూ ఉంటుంది కదా, ఆ తర్వాత ఓటీజీలో పెట్టేస్తాను. ఓటీజీలోనే ఈజీగా ఉందండి, స్టవ్ దగ్గర ఉండి ఫ్రై చేసే కంటే కూడా ఓటీజీలో పెట్టేస్తే చక్క ఫ్రై అయిపోతుంది, అదే బాగా బేక్ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ అయితే నీట్గా కడిగేసి కొంచెం ఘాట్లు పెట్టుకొని ఉప్పు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకొని ఇలా మిక్స్ చేసుకున్నా. ఆ తర్వాత పావు స్పూన్ కారము, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు పొడి, గరం మసాలా ఒక అర స్పూను, ఒక పావు స్పూను మిరియాల పొడి. తర్వాత నిమ్మకాయకి బదులుగా నేను మ్యాంగో పౌడర్ అయితే వేసుకున్నా. మీ దగ్గర ఉంటే నిమ్మకాయ వేసుకోండి. ఆ తర్వాత ఇది శనగపిండి. శనగపిండి జస్ట్ బైండింగ్ కోసం మాత్రమే ఒక్క స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని మొత్తం అంతా ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని ఉంటే మీ దగ్గర కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చి కూడా బాగానే ఉంటుంది, కాకపోతే నేను పచ్చిమిర్చి వేయలేదు కానీ కొత్తిమీర కరివేపాకు అంతా వేసేసి చేప ముక్కలకి మంచిగా ఇలా పట్టించేసాను. ఇంకా వాటర్ అయితే ఏం వేయలేదు, ఎందుకంటే ఆయిల్ వేసుకున్నాం కదా. సో ఆ ఆయిల్ తోటి మంచిగా ఇలా ముక్కలన్నీ కలిపేసుకున్నాను అనమాట. దీన్ని మీరు పెనం మీద కూడా ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే నేను చెప్పా కదా ఓటీజీలో ఇలా పెట్టేస్తున్నా. కలిపేసి వెంటనే ఇలా పెట్టేసి ఓటీజీలో పెట్టేస్తే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆన్ చేస్తే చాలు. ఈ లోపల కొంచెం మంచిగా ఉప్పు కారాలన్నీ పట్టుకుంటాయి కదా. సో ఇలా అయితే పెట్టేసి ఇంకా ఓటీజీలో అయితే పెట్టేసా. 20 మినిట్స్ పట్టిందండి నాకు ఇది ఫ్రై అవ్వడానికి ఫిష్ అనేది. తందూరి చికెన్ అయితే కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కదా, సో దానికైతే 1 అవర్ పట్టింది. లాస్ట్ టైం చేశాను కదా అప్పుడైతే 1 అవర్ పట్టింది. ఈ ఫిష్ అయితే ఈజీగా కుక్ అయిపోద్ది, టైం ఎక్కువ పట్టదు, జస్ట్ ఒక 20 మినిట్స్ అనమాట. సో ఇంకా ఎగ్ అయితే బాయిల్ చేసేసాను, అన్నం వండేసాను, రసంకి కందిపప్పు టమాటా ఉడికించేసా. అవన్నీ చల్లారిన తర్వాత పోయి అన్ని పోపు అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఇంకా ఫిష్ కూడా ఓటీజీలో పెట్టేశాను. ఇంక ఈ లోపల ఇక్కడైతే బట్టలు కొంచెం సేపు నానాయి అనమాట. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ వాష్ చేస్తున్నా. అన్నీ డైలీ వేర్ బట్టలేనండి, అంటే ఎక్కువ మురుకుండేవి అయితే కాదు. ఎక్కువ మురికుండే బట్టలు అయితే ఉతకాలి అంటే ఇంకా బండ ఉండాలి కదండి, బండకేసి బాదితే కానీ ఆ మురికి వదలదు. కానీ ఇవన్నీ కూడా డైలీ వేర్ పిల్లల యూనిఫామ్స్, డైలీ పిల్లలు వేసుకునే బట్టలే కాబట్టి ఇంకా చేత్తో వాష్ చేస్తున్నా. అసలు నిజంగా అండి నాకు బట్టలు ఉన్నాయి బట్టలు ఉన్నాయని ఉతకాలి ఉతకాలి అని చెప్పి అనుకుంటే అసలు ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఇంకా చాలా ఉన్నాయి బట్టలు అయితే మాత్రం. నాకేంటంటే అలవాటు దాదాపు ఒక 10 డేస్ లేదంటే 1 వీక్ 10 డేస్ కల్లా బెడ్షీట్స్ టవల్స్ అన్నీ వాష్ చేస్తూనే ఉంటా. మా వారు అదే తిడుతున్నారు, నువ్వు అలా ఉతికి ఉతికి ఆ మిషన్ పోగొట్టేసావని. అసలు ఎక్కువ రోజులు కూడా అవ్వలేదండి నేను వాషింగ్ మెషిన్ తీసుకొని, అది క్రోమాలో 3.5 ఇయర్స్ అవుతుంది అంతే, కంప్లీట్గా 4 ఇయర్స్ కూడా అవ్వలేదు. అదే పాతది LG washing machine ఉండేది, అదైతే దాదాపు 8 ఇయర్స్ 9 ఇయర్స్ వచ్చిందనమాట. అందుకే నేనేం చెప్తానంటే మీకు తీసుకుంటే ఖచ్చితంగా ఒక మంచి బ్రాండ్సే తీసుకోండి. మనం కొంచెం డబ్బులుగా ఆలోచించి తీసుకుంటే ఇప్పుడు నాకులాగా ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది. నేను అప్పుడు ఈ క్రోమా తీసుకున్నాను, చేతిలో డబ్బులు లేవు, సరే ఏదైతే ఏంట్లో మనకి ఫ్రంట్ లోడ్ వస్తుంది కదా అని చెప్పేసి 20,000 పడింది అప్పుడు. సో 20,000కి ఫ్రంట్ లోడ్ బాగానే ఉంది కదా అని చెప్పి తీసుకున్నా. యాక్చువల్గా అదే 20,000కి టాప్ లోడ్ వచ్చేసేది అనమాట మనకి.
శుభ్రంగా ఉండేదేమో. మనకి దాదాపు 10 years ఖచ్చితంగా వస్తుందండి వాషింగ్ మిషను. ఇది తీసుకొని కనీసం 4 years కూడా అవ్వలేదు, దాదాపు 3.5 years 4 years కూడా అవ్వలేదు చెప్పాలంటే. ఇంకా ఆ స్పేర్ పార్ట్ కూడా దొరకట్లేదు. అదే మనకి ఎల్జీ శాంసంగ్ అనుకోండి, ఎంచక్క పార్ట్స్ కూడా దొరికేస్తాయి. ఒకవేళ రిపేర్ వచ్చినా వెంటనే సర్వీస్ అనేది కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీనికైతే ఆ పార్ట్స్ దొరకట్లేదు, సర్వీస్ లేట్ అయిపోతుంది, చాలా చిరాకు వచ్చేస్తుంది. సామాన్లైనా అయితే తోమేయొచ్చు, అంటే అలవాటు కాబట్టి. బట్టలు అయితే నాకు నిజంగా అలవాటు లేదండి అసలు. నాకైతే చెప్తే నమ్మరు, ఇవి అప్పటికి అంత మురుకున్న బట్టలు కాదు, అంటే డైలీ వేసుకునే బట్టలే, యూనిఫామ్ కావచ్చు, ఈవినింగ్ టైంలో పిల్లలు వేసుకునే నైట్ వేర్ కావచ్చు, అంత ఎక్కువ మురికి ఉండదు కాబట్టి అవి ఉతికితేనే నాకు జ్వరం వచ్చేసిందండి. నిజం చెప్పాలంటే సాయంకాలం అయ్యేసరికి కొంచెం బాడీ అంతా నొప్పిగా, బాడీ పెయిన్స్గా, లేకపోతే అదొకలా ఉందన్నమాట, అంటే అలవాటు లేక. సో మిషన్స్ మీద డిపెండ్ అయితే ఇలాగే ఉంటుంది. అందుకే నేను ఎవరికైనా సరే ఏదైనా సలహా ఇవ్వాలి అంటే కొంచెం తక్కువకి వస్తున్నాయి కదా అని చెప్పేసి నార్మల్ బ్రాండ్స్ అయితే అస్సలు తీసుకోవద్దు. ఇప్పుడు ఏంటంటే కొత్తది తీసుకోవడానికి కూడా ఆప్షన్ లేదు. ఇది ఇప్పుడు వాళ్ళకి డబ్బులు కట్టేసాం, వాళ్ళు వచ్చి అది బిగించిన తర్వాత మళ్ళీ ప్రాబ్లం వస్తే ఏంటా అని అదొకటి ఆలోచిస్తూ ఉన్నాం. కానీ ఇప్పటికిప్పుడు మళ్ళీ 30,000 40,000 పెట్టుకునే అంత బడ్జెట్ అయితే లేదు. అందుకే ఇంకా రిపేర్కి వెళ్ళాం అనమాట. ఎందుకంటే మొన్నే రీసెంట్గా డిష్ వాషర్ తీసుకున్నాం కదా, సో ఇంకా మరీ ప్రాబ్లం వస్తుందని అయితే అనుకోలేదు. ఇంత త్వరగా 4 years కూడా అవ్వలేదు కదా, అంత త్వరగా ప్రాబ్లం వస్తుంది అయితే అనుకోలేదు. అందుకే మీకు చెప్తున్నా, మీరు ఎప్పుడైనా సరే తీసుకోవాలి అనుకుంటే కొంచెం మంచిగా లేట్ అయినా సరే కొంచెం డబ్బులు ఎక్కువ పెట్టి మంచిదే తీసుకోండి. ఇట్లా ఆఫర్లో వస్తుందని చెప్పేసి ఇలాంటి మాత్రం అస్సలు తీసుకోవద్దు. ఎందుకంటే కనీసం మనకి ఏదైనా వస్తువు కొంటే ఒక 10 సంవత్సరాలైనా వస్తే కానీ మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా మనం పెట్టిన డబ్బులకి. సో అది ఇంక నేనైతే మాత్రం ఇంకా అలాగ బట్టలు అయితే ఉతికేసి ఇంకా అవన్నీ ఆరబెట్టేస్తా ఉన్నా. సో సండే కదా, మా కిందింటి వాళ్ళు కూడా పోటీకి వస్తారనమాట బట్టలు ఆరేయడానికి. సో వాళ్ళు కూడా ఇవాళ ఖాళీ అవుతారు కాబట్టి వాళ్ళు కూడా ఈరోజే ఉతుకుతారు. అందుకే ఇంకా నేను త్వరగా ఆరేస్తే ఇవి ఎండిపోతాయి మధ్యాహ్నానికి, ఆ తర్వాత వాళ్ళు ఆరేసుకుంటారు కదా అని చెప్పి ఇంకా నేనైతే వంట మధ్యలో ఆపేసి వచ్చి చేస్తున్నా. యాక్చువల్గా వంట త్వరగా చేసేసాను, అంటే చేస్తూ ఉన్నాను. ఇంకా మా వాళ్ళైతే మధ్యలో అమ్మ మేము బయట ఆడుకోవడానికి వెళ్తామమ్మా అని చెప్పేసి బ్యాట్లు పట్టుకొని అయితే వెళ్ళారనమాట ఆ క్రికెట్ ఆడడానికి. ఈ మధ్య క్రికెట్ కాదు షటిల్ కూడా ఆడుతున్నారు, రెండు కలిపి ఆడుతూ ఉన్నారు. సరే ఏదో ఒకటి ఆడడం కావాలి అని చెప్పేసి ఇంక సరే వెళ్ళండి అని చెప్పి వాళ్ళని అయితే పంపించి ఇంక నేనైతే ఈ బట్టలన్నీ ఫస్ట్ ఉతికేసాను. ఇంకా మా వారివి అయితే ఉన్నాయి, సో అవి మాత్రం లాండ్రీకే, నేను ఉతికే సాహసం అయితే చేయలేకపోతున్నాను. నిజంగా అండి చెప్తున్నాను కదా, బట్టలు చేత్తో ఉతికే వాళ్ళ కాళ్ళకి దండం పెట్టాలండి నిజంగానే. అసలు ఎంత కష్టం అంటే అంత కష్టం బట్టలు ఉతకడం మాత్రం. నిజంగా ఎవరైతే ఇంట్లో వాషింగ్ మిషన్ ఉన్నా ఒకవేళ లేకపోయినా చేత్తో ఉతుకుతున్నారు కదా, వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. సో ఇంక బట్టలన్నీ ఉతికేసి ఇంకా కిందకైతే వచ్చి ఇదిగోండి దాదాపు ఒక 45 minutes అలా అయ్యింది. ఇంక ఇక్కడైతే ఇది సారీ ఓవెన్ ఓటీజీ ఉంది కదా, ఆన్ చేస్తున్నా. ఏం లేదండి, అందులో పెట్టేయడం, టైమర్ సెట్ చేసుకోవాలి. తర్వాత టైమర్ మనకి ఎన్ని మినిట్స్ కావాలో అన్ని మినిట్స్, నేనైతే 20 మినిట్స్ పెట్టాను. ఆ తర్వాత పైన ఒక రాడు కింద ఒక రాడు ఉంటుంది. సో ఆ రెండు రాడ్స్లో మీకు ఏ రాడ్ ఆన్ చేయాలో ఆ రాడ్ ఆన్ చేయడమే. తర్వాత టైమర్ సెట్ చేసి డిగ్రీస్ అనమాట, 180 డిగ్రీస్ 200 డిగ్రీస్ అది సెట్ చేసుకొని ఆన్ చేసేస్తే చాలు. సో ఇక్కడ నేను ఆ 180 డిగ్రీస్లో 20 మినిట్స్ పాటు బేక్ చేశాను అనమాట. సో ఇంక నేనేం అటు ఇటు తిప్పాల్సిన పని ఉండదు, ఎందుకంటే రెండు రాడ్లు ఆన్ చేశాను. సో గ్రిల్ మీద పెట్టాను కాబట్టి ఆ గ్రిల్స్ మీద పైన కింద రెండు వైపులా ఫిష్ అనేది ఫ్రై అయిపోతుంది. సో ఇంకా అటు ఇటు తిప్పాల్సిన పని ఉండదన్నమాట. సో ఇంకదైతే ఆన్ చేసేసాను. ఇంక ఈ లోపల ఎగ్ చూసారు కదా, కంప్లీట్గా చల్లారిపోయింది. కాకపోతే ఏమైందంటేనండి, ఇది లోతు తక్కువ ఉంది కదా, అంటే కొంచెం వెడల్పు ఎక్కువ అయిపోయింది. సో దానివల్ల కొంచెం పీసెస్ అనేవి పల్చగా ఉన్నాయి. సో మీకు కొంచెం పీసెస్ పన్నీర్ ముక్కల్లాగా పెద్దవిగా ఉండాలి అనుకుంటే గిన్నెల్లాగా ఉంటాయి కదా మన దగ్గర, ఏదైనా బౌల్స్ ఉంటాయి కదా, అందులో ఎగ్ ఉడకబెట్టుకుంటే మనకి పీసెస్ అనేవి కొంచెం క్యూబ్స్ లాగా వస్తాయి, ఐస్ క్యూబ్స్ లాగా స్క్వేర్గా అట్లా వస్తాయి అన్నమాట. అప్పుడు చూడడానికి బాగుంటుంది కదా. సో నేనేమో ఇంక ఇలా ఎగ్ కేక్ ట్రేలో పెట్టేసాను అనమాట. సో ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడైతే ఒక మీడియం సైజ్వి ఒక 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇంకా కడాయిలో ఆయిల్ అయితే వేసేసుకొని సేమ్ మనం చికెన్ కర్రీ అవి ఎలా చేసుకుంటామో అలాగే అనమాట. ఇది చపాతీతో కూడా తినడానికి చాలా బాగుంటుందండి, లేదా ఇలా పప్పుచారు రసంతో కూడా బాగుంటుంది ఎగ్ కర్రీ. ఎవరైతే ఎగ్ లోపల తినరు, ఎగ్ వేస్ట్ అయిపోతుంది అనుకుంటే వాళ్ళు ఇలా చేయండి. ఇప్పుడేమో ఇంక ఇక్కడ ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. అందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, ఆ తర్వాత ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా. ఇదిగోండి ఇంక ఇవన్నీ వేసేసి కొంచెం మంచిగా ఫ్రై చేసేసి ఒక 2 టమాటాలని మిక్సీ చేసేసేయండి. అంటే టమాటో ప్యూరీ వేస్తే ఏంటంటే గ్రేవీ మంచిగా వస్తుంది కదా అని. చపాతీతో తినడానికి బాగుంటుందండి. ఇలా గ్రేవీ కావాలి అనుకుంటే టమాటో ప్యూరీ వేసేసి ఇలా మంచిగా ఒకసారి మిక్స్ చేసేసి కొంచెం వాటర్ అయితే వేయాలి. ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ అయితే వేసి ఇదిగోండి ఇలా వేసేసా. ఇంక అదంతా కూడా బాగా ఉడికిపోయి కొంచెం దగ్గరగా అయిపోద్ది కదా. అప్పుడు ఇంక ఈ ఎగ్ ఉంది కదా, ఎగ్ పన్నీర్ అనుకోవచ్చు యాక్చువల్గా మనం. అవి పన్నీర్ ముక్కల్లాగానే ఉంటాయి. మా పిల్లలకి పన్నీర్ అనే చెప్పా, ఇంట్లో చేసిన పన్నీర్ అని చెప్పా అనమాట. అయినా వాళ్ళకి అర్థమైపోయిందిలేండి. సో ఇంకా అలా ఆ గ్రేవీ అంతా కొంచెం బాగా ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ అందులో వేసేసి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే మనకి ఎగ్ పన్నీర్ కర్రీ రెడీ అనమాట. దీంతో మనం కావాలి అనుకుంటే జీడిపప్పు పేస్ట్, కొబ్బరి పేస్ట్ ఇంక ఇట్లా కూడా వేసుకొని ఎక్కువ గ్రేవీలా చేసుకొని తినొచ్చండి. సేమ్ మనం పన్నీర్తో ఏమేమి వెరైటీస్ చేస్తామో ఎగ్తో ఆ వెరైటీస్ చేసుకోవచ్చు. యాక్చువల్గా బిర్యానీ చేద్దాం అనుకున్నా ఈ ఎగ్ పీసెస్ తోటి, కాకపోతే అంత ఓపిక లేదు. మళ్ళీ నైట్కి వంట చేసే ఓపిక అస్సలు లేదు. ఇంక ఇప్పుడు అనుకోండి ఎగ్ కర్రీ, టమాటో రసము, ఆ తర్వాత ఫిష్ ఉంది కాబట్టి ఇంకా నైట్కి కూడా ఇదే అనమాట వంట. నైట్కి ఇంకేం వంట చేసే పని లేదు నాకు. ఇదిగోండి టమాటా పెసరపప్పు బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఫైనల్గా అందులో చింతపండు, ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసేసి ఇలా మెత్తగా మిక్సీ చేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఏం వేసాను, ఒక 4-5 స్పూన్లు పెసరపప్పులో 3 టమాటాలు, తర్వాత ఒక అర స్పూన్ మిరియాలు, అర స్పూన్ జీలకర్ర, కొంచెం ఉప్పు, సారీ ఉప్పు కాదు కారము, పసుపు వేసేసి ఉడికించేసా. సాల్ట్ కానీ చింతపండు కానీ వేస్తే పప్పు ఉడకదు కాబట్టి లాస్ట్లో వేసుకున్నా. దాంతోపాటు ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసేసి రసం బాగా మరిగిన తర్వాత ఇంక ఇక్కడైతే పోపు పెట్టుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేసుకోవడం, ఆవాలు, మెంతులు, జీలకర్ర. మెంతులు ఎక్కువ వేయకూడదండి, ఒక 4 జస్ట్ ఆ మెంతులు ఫ్లేవర్ బాగుంటుంది అందుకని ఒక 4 మెంతులు, జీలకర్ర, ఆ తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు. వెల్లుల్లిపాయని మిక్సీలో వేసేసాను కాబట్టి పోపులో వెల్లుల్లిపాయ స్కిప్ చేసేసా. యాక్చువల్గా అయిపోయింది, ఉంటే వేసేదాన్ని, అయిపోయాయి వెల్లుల్లిపాయలు. సో తీసుకురావాలి. ఇంకా పోపు అంతా కూడా మరుగుతూ ఉన్న రసంలో ఇట్లా పోసేసి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మరిగించి స్టవ్ కనుక ఆపేస్తే మనకి పప్పు, కందిపప్పు చారు అనొచ్చు లేదా పెసరపప్పు చారు అనొచ్చు. కందిపప్పు కాదులేండి, పెసరపప్పు చారు. ఎప్పుడు నేను కందిపప్పుతోనే చేస్తాను, కానీ ఇవాళ పెసరపప్పుతో చేసా, చాలా కమ్మగా ఉంది. ఇంకా పెసరపప్పు చలవు కదా, సో అందుకని చెప్పి పెసరపప్పుతో చేసాను అనమాట. ఎంత రుచిగా ఉన్నాయో. మా ఇంట్లో ఏం కూరలు చేసినా చేయకపోయినా వారంలో 3 రోజులు 4 రోజులు చారుతో తినేస్తారండి. అంత ఇష్టం మా వాళ్ళకి చారు అంటే. పిల్లలు కానీ మా వారు కానీ చారు అంటే ఎంత ఇష్టమో వాళ్ళకి. అందులోనూ ఇలాగా అంటే అసలు వాళ్ళు అంటే తినేటప్పుడు ఆ టమాటా తొక్కలు ఇట్లా ఏమి కనపడవు కదా, ఆయన చెక్క ప్లెయిన్గా కలుపుకొని తినేయచ్చు. సో చారు అంత బాగుంటాయి అన్నమాట. అంటే ఇలా చేస్తే. కాకపోతే టైం ఉంటే ఇలా చేస్తా, టైం లేకపోతే మామూలుగా చేసేస్తా. ఇంక ఈ లోపల ఇదిగోండి కర్రీ అయితే ఇలా అయిపోయిందండి. బాగా దగ్గరకు వచ్చేసి చూడండి ముక్కలు అవన్నీ కూడా ఉడికేటప్పుడు ఉబ్బుతాయి అన్నమాట కొంచెం. తర్వాత లాస్ట్లో మనం స్టవ్ కట్టేస్తే నార్మల్ అయిపోతుంది. ఆ తర్వాత ఇంక ఇక్కడ ఒక 20 మినిట్స్ తర్వాత ఫిష్ కూడా మనకి బాగా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఆయిల్ అయితే ఏం వేయలేదు. చేపని మనం మసాలా పూసేటప్పుడే అందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాం కాబట్టి చాలన్నమాట. ఇదిగోండి ఇంకా మనం స్టవ్ దగ్గరే ఉండి మాడిపోద్దేమో ఇంకా అట్లా చూడాల్సిన అవసరం ఏం లేదు. కరెక్ట్గా 20 మినిట్స్ పెట్టాను 180 డిగ్రీస్లో. ఆ 2 రాడ్స్ ఆన్ చేశాను, పైన రాడ్డు కింద రాడ్డు, 2 రాడ్లు ఆన్ చేశాను. మనకి ఏ రాడ్ కావాలో ఒక్కొక్కసారి వేడి చేసుకుంటాం కదా, ఇప్పుడు పిజ్జాలు అలాంటివి వేడి చేసుకునేటప్పుడు పైన రాడ్ ఒక్కటి వేడి ఆన్ చేస్తే చాలు. లేదు ఏదైనా కాఫీ టీలు ఇలాంటివి మనం వేడి చేసుకోవాలి ఓటీజీలో అన్నప్పుడు 2 రాడ్లు ఆన్ చేస్తే చాలు. అక్కడ సింబల్స్ ఉంటాయి, 2 రాడ్స్, సింగిల్ రాడు, కింద రాడ్డు, పైన రాడ్ అని చెప్పి సింబల్స్ ఉంటాయి. వాటి వరకు మనం తిప్పేస్తే సరిపోతుంది, ఈజీయే అనమాట. అది మనం ఏమంటారు ఆన్ చేయడం ఓటీజీ. పెద్ద కాస్ట్ కూడా ఏం కాదు, 5000 అనుకుంటా మార్క్ది. నా దగ్గర అయితే లేదండి, అదని ఏమంటారు లింక్ అయితే లేదు, తీసుకొని చాలా రోజులు అయిపోయింది. సో లింక్ లేదు. సో అది సో మధ్యాహ్నం భోజనం అదనమాట. సో అన్నం తినేసి మంచిగా నిద్రపోయాను, బాగా ఒళ్ళు అలసిపోయిందండి. ఇంకా నిద్రపోయి ఇంకా 5:30 అలా అయిపోయింది చెప్పాలంటే. బయటికి వెళ్దాం అనుకున్నాం బీచ్కి అలాగా, ఇంక వెళ్ళలేదు. ఆ 5:30 అయిపోయింది కదా, ఇంకా టీ పెట్టుకొని తాగేసరికి 6 అయిపోయింది. ఇంక ఇప్పుడు ఏం వెళ్తాంలే బయటికి అని చెప్పేసి ఇంకా నేను మా వారైతే టీ తాగుతా ఉన్నాం. ఇంక మా పిల్లలేమో ఆడుకొని వచ్చారు. అయితే బయటకు వెళ్దాం అన్నాం కదమ్మా అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇంకా ఇప్పుడు ఓపిక లేదురా అంటే మాకు ఆకలేస్తుంది బయటికి వెళ్దాం పార్క్ అయినా వెళ్దాం అని చెప్పేసి అంటా ఉన్నారు. సరే అని చెప్పేసి ఇంకా టీ తాగేసి కొంచెం ఫేస్ అది వాష్ చేసేసుకొని ఇంక బయటకైతే వెళ్ళామన్నమాట. అంటే ఇంటి దగ్గర పార్క్ ఉంటుంది కదా అక్కడికి. ఇంట్లోనే ఉంటే కొంచెం ఒళ్ళంతా ఏదో జ్వరం వచ్చినట్లుగా అలా ఉంది. సో కొంచెం అలా చల్లగాలిలోకి అలా వెళ్దాం అని చెప్పేసి ఇంక బయటకైతే వెళ్తా ఉన్నాం. ఇంకా పిల్లలు ఆకలి అంటారు, సో వాళ్ళకైతే నేనేం స్నాక్స్ అయితే ఏం చేయలేదు. సరే అని చెప్పి ఇంక వాళ్ళు పానీపూరి తింటామని అన్నారు. ఇంక నేనైతే తినలేదులేండి పానీపూరి, టీ తాగాను కదా. సో ఇంక టీ తాగిన తర్వాత అసలు ఏం తినాలనిపించదు నాకైతే, అంటే తినాలనిపించలేదు. పానీపూరి అయితే అసలే తినాలనిపించలేదు ఎందుకో. ఫస్ట్ టైము పానీపూరి బండి దగ్గరికి వెళ్ళి నేను పానీపూరి తినకుండా వచ్చేసాను, అంటే తినాలనిపించక. పిల్లలు మాత్రం తిన్నారు, ఇక్కడ బాగానే చేస్తారు. ఏమండి పానీపూరి అంటే మా వారు లాంటి వాళ్ళు ఉంటారు కదా చాలామంది ఎక్కిరించే వాళ్ళు, చీచీ పానీపూరి అని చెప్పి ఎక్కిరిస్తారు. కానీ మాకులా పానీపూరి ఇష్టంగా తినే వాళ్ళకి ఇంక తప్పదండి, ప్రతిరోజు పానీపూరి ఇంట్లో చేసుకోలేం కదా. అప్పటికి మ్యాక్సిమం నేను చేస్తూనే ఉంటాను ఇంట్లో, వారానికి ఒకసారి లేదా ఒక 10 రోజులకి ఒకసారి అయినా సరే ఇన్స్టెంట్ పానీపూరి అవి నేను చేస్తూనే ఉంటా. కానీ అప్పుడప్పుడు తప్పదండి, ఇంకా కళ్ళు మూసుకోవాలి, నచ్చని వాళ్ళు కళ్ళు మూసుకోవాలన్నమాట. మాలాంటి వాళ్ళు పానీపూరి తింటా ఉంటే ఇంక మా వారేమో తిట్టుకుంటూనే తీసిస్తారు. ఇంక నేను తినలేదులేండి, చెప్పా కదా టీ తాగానని, ఇంక నేను పానీపూరి తినలేదు, పిల్లలు అయితే తిన్నారు. లాస్ట్లో ఆ మసాలా పూరి ఇస్తారు చూడండి, సో ఆ మసాలా పూరి ఇంకొక ఇదనమాట, అంటే కొసర కొసర తినకపోతే అసలు సాటిస్ఫాక్షన్ ఉండదు. నాకు ఇవ్వరా అంటే నేను ఇవ్వనమ్మా అని చెప్పి వాళ్ళే తినేశారు. సరేలే అని చెప్పి ఇంకా పార్క్ అయితే వచ్చాను అనమాట. సో ఇది పార్క్ ఏంటంటే ఎయిర్పోర్ట్ దగ్గర పార్క్ బాగుంటుంది. సో కొంచెం విశాలంగా ఉంటుంది, చల్ల గాలి వస్తుందండి, మా కోసమే కట్టినట్లు ఉంటుంది అనమాట ఈ పార్కు. సో కొంచెం మా ఇంటికి దగ్గరలో పార్కులు బాగానే ఉంటాయి. అయితే మా పిల్లలేమో అసలు బ్యాట్ ఏం తీసుకురాలేదు, అక్కడ వేరే వాళ్ళు ఆడుతూ ఉంటే కబ్జా చేశారనమాట. వెళ్ళి ఫ్రెండ్షిప్ చేసుకొని ఇంక వాళ్ళతో ఆడుతూ ఉన్నారు. పాపం వాడేమో బ్యాట్ వీళ్ళు రాగానే ఇంక బ్యాట్ ఎత్తి వీళ్ళకి ఇచ్చేసాడనమాట ఆ బాబు. సరే అని ఇంకొంచెంసేపు ఆడుకున్నారు, ఒక 1 అవర్ దాకా ఆడారనమాట. ఇద్దరు ముగ్గురు కలిసి ఆడారు అలాగా.
ఇంకా మా వాళ్ళకేమో ఆ బ్యాట్ నచ్చిందంట. వాళ్ళ డాడీ దగ్గరికి వచ్చి డాడీ ఆ బ్యాట్ బాగుంది డాడీ మాకు కూడా తీసివ్వు అని మొన్నే రీసెంట్గా బ్యాట్ అయితే తీసిచ్చాడు. 2 months కూడా అవ్వలేదు బ్యాట్ కొనిచ్చి. ఇప్పుడు ఇంకో కొత్త బ్యాట్ కావాలని మళ్ళీ అడుగుతున్నాడు మా చిన్నోడు. ఇంకా అలా ఉంటుంది ఏదైనా ఒక ఆట నేర్చుకుంటే వాళ్ళతోటి. సో ఇంకా అలా కొంతసేపు టైం స్పెండ్ చేసి తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయామండి. అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.